నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. అష్టలక్ష్మి మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఢిల్లీలోని భారత మండపంలో ప్రధాని మోదీ మాట్లాడారు. సో చాలా కీలకమైన విషయం మాట్లాడారు. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ఈశాన్య రాష్ట్రాల్ని అష్టలక్ష్మి రాష్ట్రాలు అంటారు. సో వాటిని గత ప్రభుత్వాలు ఎప్పుడు పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. కేవలం ఓటు బ్యాంకు లాగానే ఈ రాష్ట్రాలన్నింటినీ చూడడం జరిగింది అని చెప్పి ప్రధాని మోదీ అన్నారు. ముఖ్యంగా అక్కడ జనాభా తక్కువ కాబట్టి, తక్కువ జనాభా అంటే తక్కువ ఓట్లు, అందుకని పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు అనేది ప్రధాని మోదీ అన్నమాట. ఈరోజు మోదీ ప్రభుత్వ హయాంలో, కేంద్ర ప్రభుత్వ హయాంలో అద్భుతమైన అభివృద్ధి జరుగుతోంది. ఇక ముందు కూడా ఇంకా అద్భుతాలు జరుగుతాయి ఈశాన్య రాష్ట్రాల్లో. అదే మిషన్గా ముందుకు వెళ్తున్నాం. అష్టలక్ష్మి రాష్ట్రాలన్నీ కూడా అద్భుతంగా డెవలప్ అవుతాయి. హైదరాబాద్, ముంబై, బెంగళూరు, పూణే లాంటి నగరాల్లాగా అక్కడ కూడా కొన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తాము. అది ఖచ్చితంగా జరగబోతోంది. అండ్ ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేశాము. అది వాజ్పేయి హయాంలోనే జరిగింది అండ్ ఇప్పుడు అది కంటిన్యూ చేస్తూనే ఉన్నాం అని చెప్పి ప్రధాని మోదీ మాట్లాడారు. నిజంగా చాలా అద్భుతంగా మాట్లాడారు. ఒక ప్రాంత అభివృద్ధికి ఏ విధంగా కట్టుబడి ఉన్నాము అనే విషయాన్ని చాలా స్పష్టంగా మాట్లాడారు ప్రధాని మోదీ. సో ఏమిటి ఆ మాటల్లో ఉన్న అర్థం ఏమిటి? ఈశాన్య రాష్ట్రాలకు నిజంగా ఎటువంటి మంచి రోజులు రాబోతున్నాయి? ముఖ్యంగా బంగ్లాదేశ్ లాంటి దేశంలో ఈరోజున్న పరిస్థితులు, అక్కడి నుంచి అక్రమ వలసదారులు వీళ్ళంతా కూడా ఈశాన్య రాష్ట్రాల్లోకి ఎంటర్ అవుతున్న తరుణంలో మరి ఇప్పుడున్న మాటలు, ప్రధాని మోదీ అన్న మాటలు ఎంత కీలకమైనవి, ఈ సమీకరణాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు అమర్నాథ్ సారంగుల గారు ఉన్నారు, బీజేపీ అధికార ప్రతినిధి. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అమర్నాథ్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే అండి.
Yeah Amarnath గారు, సో ప్రధాని మోదీ వారు మాట్లాడిన మాటల్లో ఈశాన్య రాష్ట్రాలకు చాలా ప్రామిసింగ్గా మాట్లాడారు. ఆయన ఒక గొప్ప భవిష్యత్తు ఉంది అని. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈవెన్ మన మంత్రిగా కిషన్ రెడ్డి గారు కూడా బాధ్యతలు తీసుకున్న సందర్భాన్ని మనం చూసాము, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి.
ఎస్.
సో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇప్పటివరకు అయ్యాయి, ఎలాంటి ప్రామిసింగ్ నోట్ ప్రధాని మోదీ మాట్లాడారు?
యా యా మొదట మన ప్రేక్షకులకు అట్లాగే మీకు నమస్కారం రఘు గారు.
యా.
సో ఈరోజు ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి ఒకప్పుడు అంటే మోడీ గారి కన్నా ముందు ఈశాన్య రాష్ట్రాలు అంటే ఉల్ఫా, బోడోల్యాండ్, ఇన్సర్జెన్సీ, తిరుగుబాటుదారులు, వలసదారులు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్, తర్వాత చొరబాటుదారులు, ఇవన్నీ విషయాలు మనం వింటుండేవాళ్ళం. అనేక సంఘటనలు జరిగేటివి, వీళ్ళని వాళ్ళు చంపారని వాళ్ళని. కానీ 2014లో ప్రధాని మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయ్యారో లుక్ ఈస్ట్, యాక్ట్ ఈస్ట్ పాలసీని ఇప్పుడు ఈస్ట్ డ్రివెన్ డెవలప్మెంట్ కిందకి తీసుకెళ్లారు. అంటే ఇంతకు ముందు మనము తూర్పు వైపు చూడాలి అనే ఒక పాలసీ నుంచి అసలు తూర్పున అంటే ఈస్టర్న్ స్టేట్స్ లోనే అంటే రాబోయే సంవత్సరాలన్నీ ఈస్టర్న్ స్టేట్సే డెవలప్మెంట్ ఉంటాయి. అంటే ప్రపంచంలో ఇప్పుడు మీరు చూసినట్టయితే కూడా మొత్తం పొలిటికల్ అండ్ డెవలప్మెంటల్ ఎకనామిక్ డెవలప్మెంట్ అంతా, ఎకనామిక్ డెవలప్మెంట్ అంతా వెస్టర్న్ కంట్రీస్ నుంచి ఈస్టర్న్ కంట్రీస్ వైపు మారుతున్నది. అంటే ఇప్పుడు మనకు చైనా కావచ్చు, ఇండియా కావచ్చు, జపాన్ కావచ్చు, ఇవన్నీ ఈస్టర్న్ కంట్రీస్ అంటారు. వెస్టర్న్ కంట్రీస్ అంటే America, Europe. So America, Europe దగ్గర నుంచి డెవలప్మెంట్ అంతా ఈస్టర్న్ కంట్రీస్ అంటే చైనా, ఇండియా, తర్వాత థాయిలాండ్ ఇట్లాంటి కంట్రీస్ కు మారుతున్నది అనేది ప్రపంచంలో జరుగుతున్న గ్లోబల్ ఎకనామిక్ చేంజెస్. దానిలో భాగంగా భారతదేశంలో కూడా ఒకప్పుడు మహారాష్ట్ర, గుజరాత్ ఇట్లా వెస్టర్న్ పార్ట్ ఆఫ్ ఇండియా నుంచి డెవలప్మెంట్ అంతా ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాకు అంటే యూపీ కావచ్చు, బీహార్ కావచ్చు, ఎస్పెషల్లీ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్. ఈ రోజు మనం ఇప్పుడు ఈ సందర్భంలో మాట్లాడుతున్నది ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన విషయం. సో ఈశాన్య రాష్ట్రాలు రాబోయే రోజులలో భారతదేశ అభివృద్ధికి ఒక ప్రైమ్ మూవర్ లాగా నిలబడతాయి అనేది మోడీ గారు చెప్పిన విషయం. అయితే ఈ రోజు అష్టలక్ష్మి మహోత్సవంలో సందర్భంగా ఆయన చెప్పడము, అట్లాగే డోనర్ మినిస్టర్ అంటే development of north eastern region minister అయినటువంటి జ్యోతిరాదిత్య సింధియా గారు కూడా చాలా విషయాలు చెప్పుకోవచ్చారు. ఒకప్పుడు ఓన్లీ అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కు, యాక్టివిస్టులకు అలాంటి దానికి మాత్రమే మనము న్యూస్ లో చదివే నా ఈశాన్య రాష్ట్రాల గురించి ఈ రోజు మనము 5 లక్షల కోట్ల రూపాయల డెవలప్మెంట్ ప్రాజెక్టులు అక్కడ జరుగుతున్నాయి గత 10 సంవత్సరాలలో. అంటే 2014 నుంచి చూసినట్టయితే 5 లక్షల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ డెవలప్మెంట్ యాక్టివిటీస్, 5,000 కిలోమీటర్ల నేషనల్ హైవేస్ వేశారండి 10 సంవత్సరాలలో. 5,000 kilometres of national highways. అట్లాగే సేలా టన్నెల్ అంటే ప్రపంచంలోనే 13,000 ఫీట్ల పైన దాదాపు 3 కిలోమీటర్ల బైలైన్ టన్నెల్ అనేది లార్జెస్ట్ టన్నెల్, అది లాంగెస్ట్ టన్నెల్ ఇండియాలో ఉన్నది. అంటే అది మన గౌహతి నుంచి బోమ్డిలా మీదుగా తవాంగ్ మనం వెళ్తాం. So Tawang is the China border.
Okay.
China border లో ఉన్న దానికి అది కనెక్ట్ చేస్తుంది. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ సందర్భం చూస్తున్నట్టయితే అసలు నా ఈశాన్య రాష్ట్రాల యొక్క డెవలప్మెంట్ మోడలే డిఫరెంట్ గా, అంటే దాని యొక్క విజనే డిఫరెంట్ గా తీసుకువెళ్ళడం జరిగింది మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత. సో ఎస్పెషల్ గా చూసినట్టయితే ఇప్పుడు అంటే నేను కొన్ని ప్రాజెక్టుల గురించి నేను మీతో మాట్లాడతానండి, మనకు మన ప్రేక్షకులకు తెలుసుకోవడానికి. అరుణాచల్ ఫ్రాంటియర్ హైవే అని ఇప్పుడు మనము చైనాకు భారత్ కు మధ్యలో ఉండే ఏదైతే లైన్ ఉన్నదో, లైన్ ఆఫ్ కంట్రోల్, దాని మీద చాలా ఇబ్బందులు ఉన్నాయి. చైనా వాళ్ళు మన బార్డర్ ను దాటి మన వైపు వస్తున్నారని అనేక అపవాదులు ఉన్నాయి కదా. దాని సందర్భంలో అరుణాచల్ ఫ్రాంటియర్ హైవే ప్రాజెక్ట్ అని దాదాపు 890, I think 1700 1600 కిలోమీటర్ల, I don't know exact number, but అన్ని కిలోమీటర్ల లైన్ హైవే వేస్తున్నారు అక్కడ.
అవును.
అంటే అటు ఆర్మీ కావచ్చు, ఇటు సివిలియన్ పాపులేషన్ కు వీళ్ళందరికీ కూడా నియరెస్ట్ ఉండేటట్టు. అది ఎక్కడెక్కడ బార్డర్లో, చైనా బార్డరు, టిబెట్ బార్డరు, అట్లాగే myanmar బార్డరు, ఇండియా లో ఈ బార్డర్లన్నీ కలుపుతూ ఈ హైవే వెళ్తుంది. అట్లాగే ఇందాక నేను చెప్పాను కదా, అస్సాం డెవలప్మెంట్ లో అస్సాం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్, అట్లాగే బ్రహ్మపుత్ర ఎక్స్ప్రెస్ హైవే, ఇది మళ్ళీ లాంగెస్ట్ ప్రాజెక్ట్. దానిలో భాగంగా ఒక పర్టికులర్ బ్రిడ్జ్ గురించి నేను మాట్లాడుతానండి.
ఓకే.
పలాస్బరి సోల్కుచి అనే ఒక బ్రిడ్జ్, అది బ్రహ్మపుత్ర మీద ఉంటుంది. 12 కిలోమీటర్ల బ్రిడ్జ్ అది. అంటే బ్రహ్మపుత్ర నది చాలా వెడల్పు ఉంటుంది. ప్రపంచంలో అతి తక్కువ అలాంటి నదులలో ప్రత్యేకమైనది బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నది మీద అంత లాంగెస్ట్ బ్రిడ్జ్ తయారు చేయడము, అది I think 2025లో అది వాడుకలోకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అట్లాగే గౌహతి మెట్రో, అట్లాగే north east capital rail connect, అంటే నార్త్ ఈస్టర్న్ లో ఉన్న 7 స్టేట్స్ యొక్క అటు గౌహతి కావచ్చు, ఇటు ఇంఫాల్ కావచ్చు, ఆ తర్వాత మన ఐజ్వా, ఈటానగర్, షిల్లాంగ్, ఇవన్నీ కనెక్ట్ చేస్తూ ఒక రైల్ కనెక్టివిటీ. అట్లా టాటా వాళ్ళు సెమీ కండక్టర్ ప్లాంట్ పెడదామని అక్కడ స్టార్ట్ చేశారు ప్రాజెక్టు, అది కూడా 2025లో కంప్లీట్ అవుతుంది. That is also being happening in Assam, అది గౌహతి.
ఓకే.
ఇంకొక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం, Kaladan multi modal transit project. ఈ కలాదాన్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్ ఏంటంటే, మనకు యాక్చువల్గా మీరు చూసినట్టయితే భారతదేశము ఆ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కు బెంగాల్ కు మధ్యలో బంగ్లాదేశ్ ఉంటుంది. సో మీకు సపోజ్ ఒక mizoram నుంచి ఒక వస్తువు బెంగాల్కు రావాలన్నా, బెంగాల్ నుంచి ఒక వస్తువు mizoram కు రావాలన్నా మొత్తం చుట్టూ దాదాపు ఒక 1500 కిలోమీటర్ల నుంచి 2000 కిలోమీటర్లు ఎక్స్ట్రా ప్రయాణం చేయాల్సి వస్తుంది. సో దాన్ని అవాయిడ్ చేయడానికి బంగ్లాదేశ్ నుంచి అయితే మనం వెళ్ళలేం కాబట్టి మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అంటారు. అంటే కొంత దూరము రైల్లో కానీ బస్సులో కానీ మన ట్రక్ లో కానీ వచ్చి ఆ ట్రక్కుకు ట్రక్కు షిప్ లో వేసుకొని షిప్ తీసుకెళ్లి బెంగాల్ కు తీసుకెళ్తుంది. దాన్ని మనం మల్టీ మోడల్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటాం. సో ఇటువంటి ట్రాన్సిట్ సిస్టమ్ ను ఇప్పుడు వాళ్ళు తయారు చేయడం ద్వారా దాదాపు ఒక 1500 కిలోమీటర్ల ఎక్స్ట్రా ట్రావెల్ ను అవాయిడ్ చేయడమే కాకుండా నీటి ద్వారా ప్రయాణం చేస్తే లాజిస్టిక్స్ అంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా బాగా తగ్గిపోతుంది. సో ఇట్లాంటి అంటే మనకు ప్రమాదం అంటే బంగ్లాదేశ్ సపోజ్ వాళ్ళు ఎప్పుడైనా మన మీద దాడి చేసే అవకాశం ఉంది కాబట్టి అలాంటివి అవాయిడ్ చేస్తూ ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్టులను ఈ 10 సంవత్సరాల కాలంలో తీసుకురావడం జరిగింది.
ఓకే. ఓకే.
సో రాబోయే 5 సంవత్సరాలు మీరు చూసినట్టయితే నార్త్ ఈస్టర్న్ డెవలప్మెంట్ లో మనం ఆల్రెడీ myanmar మీదుగా థాయిలాండ్ వరకు రోడ్ కనెక్టివిటీ స్టార్ట్ చేసాం ప్రాజెక్ట్ అది.
ఓకే.
సో myanmar మీదుగా థాయిలాండ్ వరకు రోడ్ అయిపోతుంది 2026.
సో నెక్స్ట్ 5 years లో if I'm not wrong ఖచ్చితంగా మనము గౌహతి నుంచి బస్ ఎక్కి సింగపూర్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
Great.
ఇప్పుడైతే ఆల్రెడీ 2026లో మనము బ్యాంకాక్ వరకు వెళ్ళగలుగుతాము బస్సులో, by road.
By road.
Yes. So similarly మనము సింగపూర్ వరకు కూడా దాన్ని ఎక్స్టెండ్ చేస్తారంటే, ఇంతకుముందు సిల్క్ రూట్ అనేటి వాళ్ళు, సో ఈ సిల్క్ రూట్ ఇప్పుడు సిల్క్ రోడ్ గా మారబోతున్నది. సో ఆ రోడ్ ప్రాజెక్ట్ కూడా చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. సో అంటే నేను ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే రఘు గారు, అసలు ఈ ఎంటైర్ కాన్సెప్ట్, విజన్ ఏదైతే ఉందో, ఇంతకుముందు ఈశాన్య రాష్ట్రాలు అంటే వాళ్ళకి ఏదో మనం కొన్ని డబ్బులు ఇవ్వాలి, లేకుంటే వాళ్ళు ఏదో వాళ్ళు ఎప్పుడు ఆ ఇన్సర్జెన్సీ దాంతో పోరాడాలి, లేకుంటే ఆర్మీని పంపించాలి, ఆర్మీ వాళ్ళు వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, ఇలాంటి ఆలోచన ధోరణి నుంచి ఇంత అద్భుతమైన న్యాచురల్ సంపద ఉండి, ఇంత అద్భుతమైన న్యాచురల్ రీసోర్సెస్ ఉన్న కొన్ని రాష్ట్రాలలో అక్కడ ప్రాంతంలో అక్కడ ప్రజలు చాలా అద్భుతమైన ప్రజలు. ఎందుకంటే వాళ్ళు డెవలప్ కావాలని కోరుకుంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, మన దేశము ఒలింపిక్స్కి వెళ్తున్నా, లేకుంటే ఏషియన్ గేమ్స్కి వెళ్తున్నా, కామన్వెల్త్ గేమ్స్కి వెళ్తున్నా, నార్త్ ఈస్ట్ నుంచి చాలా మంది వెళ్తారు.
అవును.
ఇప్పుడు మేరీ కోమ్ లాంటి వాళ్ళు అనేక మంది మనం చూస్తూ ఉంటాం, రైట్? సో వాళ్ళందరూ ఆ ఆస్పిరేషన్ ఉన్నవాళ్ళు. సో అలాంటి ప్రజలను మనము అభివృద్ధి చెందకుండా వెనుకకు వేసి మనమేదో వాళ్ళకు కొన్ని ప్రాజెక్టులు ఇస్తున్నామనో లేకుంటే కొన్ని డబ్బులు ఇస్తున్నామనో అలాంటి వాతావరణాన్ని, అలాంటి ధోరణిని మనం చూసాం ఇంతకు ముందు యూపీఏ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్.
అవును.
కానీ ఇప్పుడు దాన్ని మొత్తం మారిపోయింది.
అయితే ఇక్కడ
సో వాళ్ళనే ఆధారంగా చేసుకొని అభివృద్ధి చూస్తున్నాం.
అమర్నాథ్ గారు, మీరు అన్నట్లు అంటే ప్రధాని మోదీ అన్న మాటల్లో కూడా ఓటు బ్యాంకుగా తక్కువ జనాభా ఉంది కాబట్టి ఓటు బ్యాంకుగా చూసి అక్కడే అభివృద్ధిని ఆపేశారు అనేది, ప్లస్ ఇప్పుడు మీరు చెప్పింది చాలా అద్భుతంగా ఉంది, ఈ అభివృద్ధి అంతా కూడా చాలా డీటెయిల్డ్గా చెప్పారు. అయితే ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు బంగ్లాదేశ్ లాంటి దేశంలో ఉన్న పరిస్థితులు కానీ, ఈ ఇన్ఫిల్ట్రేటర్స్ కానీ, సో ఇవన్నీ కూడా ఏమైనా ఈ డెవలప్మెంట్కి ఛాలెంజెస్గా మారుతాయా?
యా,
ఎందుకంటే ఇప్పుడు మీరు బ్యాంకాక్ వరకు రోడ్డు, అది సింగపూర్కి కూడా వెళ్ళొచ్చు అట్లా అనేది, ఇది చాలా అద్భుతంగా ఆశ్చర్యకరంగా అనిపిస్తోంది, ఇంత అద్భుతమైన డెవలప్మెంట్స్ ఉంటాయా అనేది. బట్ ఈ ఛాలెంజెస్ ఏమున్నాయి ఇంకా?
ఎస్, అంటే 2014 కన్నా ముందు ఒక్క నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో దాదాపు 240 సంస్థలు పనిచేసేవి, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్. ఉల్ఫా అని, కేఎంఎల్ఎఫ్, కేఎల్ఎంఎఫ్ అని, బోడోస్ అని, యుఎన్ఎల్ఎఫ్ అని, ఇట్లా అనేక సంస్థలు. అంటే ఒక్కొక్క ఏమంటారు, ఒక్కొక్క తెగ, ఒక్కొక్క గ్రూప్ లాగా ఏర్పడి వాళ్ళు ఒక continuous war on state. So రాష్ట్రానికి దేశానికి అగేన్స్ట్ గా వాళ్ళు మాకు ఒక సెపరేట్ బోడో ల్యాండ్ కావాలని, సెపరేట్ మన దాన్ని ఏమంటారు nagaland కావాలని, సెపరేట్ ఇంకోటి కావాలని అని ప్రతి గ్రూపు పోరాడేది.
ఓకే.
ఆ 240 సంస్థలలో గత సంవత్సరం వరకు దాదాపు 215 సంస్థలు వాటంతట అవే అంటే మన వెపన్స్ ను త్యాగం చేసి మన స్టేట్ తో కలిసి పనిచేయడానికి రావడం జరిగింది.
ఓకే.
అంటే జనశ్రవంతిలో కలిసిపోయారు, జనజీవన.
జనజీవన స్రవంతిలో కలిశారు.
So that is a great achievement. And ఆ అచీవ్మెంట్ ఏదో వాళ్ళని బెదిరించో కాల్చో చంపో చేయలేదు. అది వాళ్ళందరితో కన్సల్టేషన్ ప్రాసెస్ ద్వారా అక్కడి తెగలను, అక్కడి ట్రైబ్స్ లో కలిసి అక్కడ సంస్కృతిని అర్థం చేసుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా అక్కడ ఉన్న పెద్ద మనుషులను కావచ్చు, అక్కడ ఉన్న యూత్ తోని మహిళలతో మాట్లాడడం ద్వారా సంభవించిన ఒక గొప్ప పరిణామం. దానికి నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ అంటే భారత హోంశాఖ సారథ్యంలో అమిత్ షా గారి సారథ్యంలో ఉంటున్న నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ కావచ్చు, అట్లాగే నార్త్ ఈస్టర్న్ ఎకనామిక్ కౌన్సిల్ కావచ్చు, ఇవన్నీ కూడా కంటిన్యూస్ గా పనిచేస్తూ అక్కడ ఉన్న ప్రజలను మెయిన్ స్ట్రీమ్ ఇండియన్ అంటే మొత్తం భారతదేశ జాతిలో కలిసేందుకు, ఎందుకంటే ఇంతకు ముందు వాళ్ళని చూస్తే చింకీలని అంటే వాళ్ళని చూడంగానే ఇంకేదో రకమైన డెరోగేటరీ వర్డ్స్ ఉపయోగిస్తూ ఉండేటి వాళ్ళు ఢిల్లీలో కావచ్చు మిగతా చోట్ల. కానీ ఇప్పుడు చూస్తే వాళ్ళే ఒక అంటే ఇప్పుడు మీరు నేను ఒక ఈ రీసెంట్లీ చూసిన ఒక మూవీలో ఒక మంచి సంఘటన చూసాను. శ్యామ్ బహదూర్ గురించి ఒక మూవీ వచ్చింది, మీ అందరికి తెలుసు.
యా, అవును.
సో దానిలో అస్సాం రైఫిల్స్ గురించి చాలా అద్భుతమైన విషయం చెప్తారు. అంటే అస్సాం రైఫిల్స్ మనం ఒక ఆర్డర్ చెప్తే అంటే ఒక ఆర్డర్ గురించి మాట్లాడుతున్నప్పుడు అస్సాం రైఫిల్స్ యొక్క గొప్పతనాన్ని చెప్తారు అనమాట. అంటే నేను అనే పాయింట్ ఏంటంటే అస్సాం రైఫిల్స్ లాంటి అద్భుతమైన ఎన్ని ఫోర్సెస్ లో ఉన్న ఒక గ్రూప్స్ లో కూడా ఇంతకుముందు గుర్తింపు ఉండేది కాదు.
ఓకే. అవును అవును.
కానీ ఇప్పుడు నార్త్ ఈస్టర్న్ లో ఉంటున్న నార్త్ ఈస్ట్ నుంచి వచ్చిన మనుషులకు, అంటే అక్కడి నుంచి వచ్చిన స్పోర్ట్స్ పర్సన్స్ కావచ్చు, తర్వాత అక్కడి నుంచి వచ్చిన కళాకారులు కావచ్చు, అక్కడి నుంచి వచ్చిన మెయిన్ స్ట్రీమ్ లో అందరూ క్రీడాకారులు కావచ్చు, అందరూ కూడా ఈ రోజు భారతదేశానికి ఒక గొప్ప గర్వకారణంగా నిలబడుతున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
సో ఫైనల్గా అమర్నాథ్ గారు, సో రాబోయే రోజులంతా కూడా ఈశాన్య రాష్ట్రాలవే అంటున్నారు. సో ఇది నిజంగా ఒక మంచి తరుణం. ఈశాన్య రాష్ట్రాలు కూడా డెవలప్ అయితే, ఏ రకంగా డెవలప్ అయినా మన భారతదేశంలో భాగం కాబట్టి చాలా సంతోషపడే విషయం. సో ఎట్లా చూడొచ్చు రాబోయే అతి తక్కువ సమయంలోనే ప్రధాని మోదీ వారన్న మాటల్లో అతి తక్కువ సమయమే కనబడుతోంది అక్కడ అభివృద్ధి విషయంలో. సో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు భవిష్యత్తును?
అంటే ఇక్కడ మనం రెండు కోణాలలో చూడాలండి.
ఓకే.
ఒకటేమో ఎకనామిక్ డెవలప్మెంట్, అది ఖచ్చితంగా జరుగుతుంది, అంటే దానిలో అసలు తిరుగులేదు. ఎందుకంటే 5 లక్షల కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, తర్వాత టాటా లాంటి సంస్థలు అక్కడ సెమీ కండక్టర్ డివిజన్ అట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్ రావడం ద్వారా ఆటోమేటిక్గా అక్కడ యూత్ కు, అక్కడ ఉన్న మహిళలకు ఆపర్చునిటీస్ రావడము, అవకాశాలు రావడంతో వాళ్ళు ముందుకు వెళ్తారు.
అవును.
This is economic development, దాన్ని ఎవరు ఆపలేరు. ఆన్ the other side ఏంటంటే కల్చరల్ డెవలప్మెంట్. ఎందుకంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో ఉండే అద్భుతమైన సాంస్కృతిక సాంస్కృతిక సాంప్రదాయాలు ఉంటాయి అక్కడ. ఎందుకంటే అనేక తెగలు, అనేక గ్రూప్స్, వాళ్ళందరికీ సంబంధించిన మీకు భూపెన్ హజారికా లాంటి భారతరత్న వారికి 2019లో ఇచ్చింది భారత ప్రభుత్వం. భూపెన్ హజారికా లాంటి అద్భుతమైన సింగర్స్ వాళ్ళందరూ ఉంటారు.
అవును.
సో దాన్ని పాడవకుండా, అంటే దాన్ని కాపాడుతూ అభివృద్ధిని కూడా కలిపి ముందుకు తీసుకెళ్లడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్, అంత ఈజీగా చేయలేం.
Okay.
కానీ మోడీ గారి విజన్ లో ఏంటంటే ఇప్పుడు ఈ రోజు అష్టలక్ష్మి మహోత్సవం చేయడం కూడా దానిలో భాగమే. దానిలో భాగంగానే అటు డెవలప్మెంట్ చేస్తూ అట్ the same time వాళ్ళ కల్చర్ను, సాంస్కృతిక భావాలను దాన్ని కాపాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay.
So ఈ రెండు కోణాలలో కూడా రాబోయే రోజులలో ఈశాన్య రాష్ట్రాలు చాలా స్పీడ్ గా అభివృద్ధి చెందుతాయని మనందరం కూడా ఆశిద్దాము. జరుగుతాయని నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది.
Right sir, thank you very much Amarnath గారు, చాలా డీటెయిల్డ్గా చెప్పారు ఈ Development విషయంలో.
Thank you very much.
Thank you very much. So అదండి పరిస్థితి. మొత్తానికి ఈశాన్య రాష్ట్రాలు డెవలప్ అవుతాయి. అండ్ ఇందాక వారు అన్నట్లుగా డైరెక్ట్ బ్యాంకాక్కి రోడ్డు మార్గం, సింగపూర్కు రోడ్డు మార్గం అనేది మనం నిజంగా ఊహించి ఉండం. అట్లాంటి డెవలప్మెంట్స్ మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చూడబోతున్నాం. త్వరలోనే మెటీరియలైజ్ అవుతాయనేది వారు చెప్తున్న విషయం. 5 లక్షల కోట్ల బడ్జెట్లు, తర్వాత టాటా లాంటి సంస్థలు అక్కడికి రావడం అనేది నిజంగా ఈశాన్య రాష్ట్రాలు అష్టలక్ష్మి రాష్ట్రాలు అంటారు, కానీ వెనకబడిన రాష్ట్రాలు అయిపోయాయి అవి. ఎందుకంటే ముఖ్యంగా ప్రభుత్వాలు ఇదివరకు పెద్ద పట్టించుకున్న దాఖలాలు లేవనేది ప్రధాని మోదీ స్వయంగా చెప్తున్నమాట. రాబోయే రోజులంతా కూడా ఈశాన్య రాష్ట్రాలవే. హైదరాబాద్, ముంబై, చెన్నై లాంటి నగరాలకు ధీటుగా అక్కడున్న నగరాల్ని డెవలప్ చేస్తాను అని చెప్పారు. చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఎలాంటి డెవలప్మెంట్స్ అక్కడ కూడా ఉంటాయి. వారు అన్నట్లుగా ఇందాక అమర్నాథ్ గారు అన్నట్లుగా ఒకవైపు ఎకనామిక్ డెవలప్మెంట్, మరోవైపు కల్చరల్ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాల కల్చర్స్ విషయంలో మనం కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, ప్రభుత్వ హయాంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వ హయాంలో ముఖ్యంగా. సో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎటువంటి డెవలప్మెంట్స్ ఉంటాయని మీరు కూడా ఒక్కసారి కామెంట్ చేయండి, ఈశాన్య రాష్ట్రాల డెవలప్మెంట్ విషయంలో ఎలా అడుగులు పడాలి, పడుతున్నాయి అనేది. అండ్ వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.